మీరు చూస్తున్నారు కదా, మరి అక్కడ దర్శనం అయిపోయిన తర్వాత శ్రీ ధారగంగమ్మ అమ్మవారి లోయ మనం వెళ్ళే రూట్లోనే ఉంటుంది. వెళ్ళిపోవచ్చు, వెళ్ళిపోవచ్చు, పర్లేదు. కాలు అయితే నొప్పెట్టాలండి, ఎనర్జీ మామూలుగా ఉండదు. చూడండి, ఇదంతా మా గ్యాంగ్, బిగ్ బాస్ గ్యాంగ్. అసలు బిగ్ బాస్ తెచ్చాడు వీళ్ళని. ఉదయం 7 గంటలకి, మధ్యాహ్నం 12 గంటలకి బిగ్ బాస్ గ్యాంగ్ లేట్ చేస్తారు చూడండి. చాలా బాగుంది, చాలా బాగుంది. మెట్లు కూడా చాలా బాగున్నాయి. అన్వేష్ ఎవరు అనుకుంటున్నారు? మా తమ్ముడు. ఇగండి చూసారా మెట్లు ఎలాగున్నాయో, జిల్ జిల్ జిగా. దాన్ని జాగ్రత్తగా వెళ్ళే, దాన్ని దాన్ని
అదే అలా వెళ్ళినప్పుడు అలా అనకూడదు.
చూసారా వాటర్ ఫ్లో భలే అవుతుంది కదా. దగ్గర నుంచి చూపించాలా చూసారా? పద
నాకు భయం.
పద వెళ్ళే అక్కడ కాల్ పెట్టు.
భయ్యరా బాబు, నేను రాను.
వచ్చి ఇక ఇక్కడ ఏంటి లేదు, మీరు ముందు వెళ్ళిపోయినట్టున్నాను. దీని పెట్టు రా రా, దీని పైన
అక్కడ ఏం లేదన్నా.
నిజంగానండి అక్కడ లోయ ఉంది. కొద్దిగా దిగినప్పుడు మీరే చూసుకోండి. ఇది అంతా ఎక్కడుంది అనుకుంటారు? మన vizianagaramలో. చూడండి ఫాల్స్, వాటర్ ఫాల్స్, ఇదే జలధార.
బాహుబలి 2 ఇక్కడ తీసారు.
బాహుబలి 2 ఎక్కడేనండి షూటింగ్ అయింది,
దండం పెట్టుకున్నాను.
కానీ కాలు తగిలిసింది. బాగుంది కదా.